సుస్థిర మైనింగ్, ప్రకృతిహిత, పారదర్శక విధానాల ద్వారా కనీవిని ఎరుగని రీతిలో దేశీయ అవసరాల కోసం బొగ్గు ఉత్పత్తిని గణనీయంగా పెంచినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గనుల మూసివేతకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్న కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మైన్ క్లోజర్ యాక్టివిటీపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. దేశంలోని క్రిటికల్ మినరల్స్ ని అభివృద్ది చేస్తున్నట్లు వివరించారు. గనుల కేటాయింపు రెన్యూవల్ను మరింత సులభతరం చేశామన్న ఆయన సింగిల్ విండో పద్ధతిని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు.
దేశీయ అవసరాల కోసం బొగ్గు ఉత్పత్తిని పారదర్శక విధానాల ద్వారా 100 కోట్ల టన్నులకు పెంచామని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో పర్యావరణ హిత, బాధ్యతాయుత మైనింగ్ అనే అంశంపై జరిగిన అంతర్జాతీయ సదస్సులో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. వికసిత్ భారత్లో భాగంగా దేశంలోని వివిధ ఖనిజ పరిశ్రమలు తమ ఉత్పత్తులు భారీగా పెంచాల్సిన అవసరం ఉందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఖనిజాల అన్వేషణ పూర్తయిన తర్వాత శాస్త్రీయ పద్ధతిలో గనులను మూసివేయాలని, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వ పరంగా ఇప్పటివరకు 143 మైనింగ్ ప్రాజెక్టులు మైనింగ్ పూర్తయిన తర్వాత డీకోల్ అయ్యాయని వివరించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత క్రిటికల్ మినరల్స్ ని చైనా నిలిపివేయడంతో వాటిని సొంతంగా అభివృద్ది చేస్తున్నట్టు కేంద్ర మంత్రి వెల్లడించారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత అది కోల్ బ్లాక్స్ కానీ, ఐరన్ ఓర్ బ్లాక్స్ కానీ, లైమ్ స్టోన్ బ్లాక్స్ కానీ, క్రిటికల్ మినరల్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఆక్షన్ మోడ్ లో బ్లాక్స్ మేము కంపెనీలకు అలాట్ చేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో దేశ రక్షణకు సంబంధించినటువంటి, దేశంలో గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ చేయడం కోసం కానీ, 2070 కావాల్సినటువంటి టార్గెట్ రీచ్ కావడం కోసం కానీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ప్రత్యామ్నాయంగా భారతదేశంలో కావాల్సినటువంటి క్రిటికల్ మినరల్స్ సంబంధించినటువంటి ఎక్స్ప్లోరేషన్, మైనింగ్ పైన దృష్టిని కేంద్రీకరించాము.
మైనింగ్ పూర్తయిన తర్వాత వాటిని ప్రకృతికి మేలు జరిగే విధంగా తీర్చిదిద్దుతున్నట్లు ఎన్ఐసి ఇండియా, సింగరేణి సంస్థ సీఎండీలు వివరించారు.
మేము సస్టైనబిలిటీకి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇచ్చామండి. మావి ఇంతవరకు ఒక్క మైన్ కూడా క్లోజ్ అవ్వలేదు. అయినా కూడా ప్రోగ్రెసివ్ మైనింగ్ యాక్టివిటీస్ని మేము చాలా ఎఫెక్టివ్గా చేసి దేశంలోనే ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేసామండి. డెవలప్ చేసిన 2 ఎకో పార్కుల్లో 145 వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ మా ఎకో పార్కులకు వచ్చాయండి. అది ఎకో రెస్టోరేషన్కి ఒక ఎగ్జాంపుల్ అండి. మైనింగ్ ఆపరేషన్లో వచ్చే వాటర్ని చుట్టుపక్కల 60 గ్రామాల్లో 25,000 ఎకరాల పొలాలకి సప్లై చేస్తున్నామండి అగ్రికల్చర్ కోసం.
సింగరేణిలో ఇప్పుడు దాకా మనం 7 కోట్ల మొక్కలు నాటాము. అండ్ అన్ని మైనింగ్ అయితే జరిగిన ప్రదేశాలన్నీ, ఆ రోడ్ డంప్స్ అన్నీ కూడా మనకు పచ్చని పచ్చని హారాలుగా, అంటే అడవి ఎట్లుంటుందో ఆ విధంగా మనము మలచగలిగాము. నీటి బిందువు జలసింధు, నీటి బిందువు జలసింధు అనే నినాదంతో ఒక ట్యాగ్ లైన్తో ముందుకెళ్ళాము. 62 కొత్త వాటర్ బాడీస్ ప్లస్ 45 రిజువినేటెడ్ బాడీస్ని చేశాము. వాటి ద్వారా మన వాటర్ లెవెల్, మన భూజలాలు పెరగడము, దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న జీవ జాతులు కూడా ఆ సంపద, ఆ ఒక నీటి యొక్క వసతి వల్ల ఇంకా మన గ్రోత్ అనేది ఉంటుంది.
ప్రస్తుతం కోల్ కంపెనీల వద్ద 35 రోజులకు సరిపడా బొగ్గు నిల్వలు ఉన్నట్లు కేంద్రం వెల్లడించింది. వర్షాకాలంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకున్నట్లు వివరించిన కిషన్ రెడ్డి, ఏ రకమైన విపత్తులు వచ్చినా విద్యుత్ అంతరాయం లేకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు.